బాల్యం భగవంతునిచ్చిన గొప్ప వరం. దానిని బాల్య వివాహంతో చిందివేయడం మహాపాపం. బంజారా శ్రావణ్ అంగోత్ నాగరికత విప్లవంలో అవనిని దాటి అంతరిక్షాన్ని చేరుకున్న అద్భుతం ఆమె. ఇలాంటి ప్రభంజనంలోనూ పాఠశాల తరగతి గదిలో హాజరు పట్టిన క్రమసంఖ్యాధారంగా అయ్యవారి పిలుపు ప్రారంభమైంది. మొదటి వరుసలో బాలికలు మూడుసార్లు అయ్యవారి పిలుపునకు ఓ విద్యార్థిని ప్రతిస్పందన లేదు. ప్రతిగా మాతోటి విద్యార్థిని ఆ గైర్హాజరైన బాలిక తరపున మూడు రోజుల సెలవు చీటీ సమర్పించింది. మాడు మదరిని మా బుర్రని బద్దలు కొట్టుకుంటే అర్థమైంది ఆ బాలికే. ఆమె పెద్ద మనిషి అయిందని మూడు రోజుల సెలవు చీటీ చెల్లిపోయింది. అయినా ఆచూకీ తెలియరాలేదు. ఈ సందిగ్ధతతో మూడు రోజుల పాటు తలడిల్లిన మాకు మాతోటి బాలిక ఆమెగా మారిన మరుక్షణం మూడు ముళ్ళ బంధానికి బందీ అవుతూ పెళ్లి కూతురైందన్న ఆ శుభలేఖ కలవరపెట్టింది.